నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మల్లెల గ్రూప్స్ వారి ఆధ్వర్యంలో ఘనంగా 19వ వార్షికోత్సవ అందరి క్రిస్మస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక క్రిస్టియన్ రిఫార్మ్డ్ చర్చి నందు మల్లెల గ్రూప్స్ అధినేత, సామాజికవేత్త డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, భార్య మల్లెల వినీల వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవం పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఘనంగా అందరికీ క్రిస్మస్ను నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, విధవరాండ్లకు దుస్తులు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సిఆర్సి చర్చ్ పాస్టర్ ఎంఎస్ రవితేజ వాక్యోపదేశం, మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు సతీమణి సిస్టర్ మల్లెల సునీల ఆలపించిన క్రైస్తవ మధుర గీతాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లెల గ్రూప్స్ అధినేత, సామాజికవేత్త డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ గత 19 సంవత్సరాల నుండి పేదలకు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని దుస్తులు పంపిణీ చేయడం సంతోషకరమన్నారు. గతంలో పేదరికం ఉన్న సమయంలో కనీసం పండుగ సమయంలో ఒకే ఒక జత బట్టలు కొనుక్కునేందుకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అది చూసి చలించి తమ్ముడు అదేనా సహకారంతో అప్పట్లో కుల మతాలకు అతీతంగా ఒక 30 మంది నిరుపేదలకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఆ యేసుక్రీస్తు కరుణ దయార్థ హృదయంతో 300 మందికి దుస్తులు, ఆహారం పంపిణీ చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. అదంతా యేసుక్రీస్తు చలువ వల్లనే సాధ్యమైందని తెలిపారు. అలాగే భార్య వినీల సహాయ సహకారం, ప్రోత్సాహం ఎంతో ఉందని తెలిపారు. అలాగే నేను 10వ తరగతి ఇంటర్ ఫెయిల్ అయినా ఆ దైవ కృపతో పిల్లలు మంచి చదువులు చదివి ఉన్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. మంచి మనసున్న ప్రతి వ్యక్తి పొరుగు వారిని ప్రేమించి తనకున్న దాంట్లో సహాయ సహకారాలను అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఆర్సి చర్చి సంఘ పెద్దలు Devaprasad, Salman ideal youth movement అధ్యక్షులు ముల్లా ఇస్మాయిల్, వికలాంగులు హక్కుల పోరాట సమితి నాయకులు BC Nagaraju Phule, Ambedkar educational society director Singareti Narsanna, Pratibha Bharati, BC సంఘం నాయకులు doctor Ganesh, BC SC ST minority మహిళా ఐక్య వేదిక నాయకురాలు ఈ భారతమ్మ, వ్యవసాయ market committee supervisor U Ramu, Mallela group సభ్యులు న్యూ లైఫ్ సామేలు శంకర్, అజిత్, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి మనం మహిమపరిచేటటువంటి వారంగా ఉన్నాం. అప్పుడు అందులో ఒక స్త్రీ ఏడుస్తా కనిపించింది. ఒక మందిలో ఆవిడ ఆయన వారిని కనికరించేటటువంటి వానిగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం మనకు.
మీ దాసులు ఆల్ఫ్రెడ్ రాజు కుటుంబాన్ని మీరు నాయన ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ఒక్క సంవత్సరము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న దానిని బట్టి కూడా మీకు వందనాలు. వారికి ఇచ్చిన యొక్క మంచి శ్రేష్టమైన మరి నాయన తండ్రి తలంపును బట్టి కూడా మీకు వందనాలు.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన దైవనామముతో గారు సునీల గారు, అలాగే మా రక్త బంధువు జనాబ్ ఆల్ఫ్రెడ్ రాజు గారు, మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం. మన బంధువు ఆల్ఫ్రెడ్ రాజు గారు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. అలాగే మేము కూడా తప్పకుండా ఆయన్ని welcome to Ramzan, అలాగే ఇఫ్తార్ పార్టీలో కూడా ఆహ్వానిస్తూ ఉంటూ ఉంటాం. ఆదాం బిడ్డలు అయినటువంటి మానవుల మధ్య సోదరభావాన్ని పెంపొందించడము చాలా ఘనమైన కార్యం. మరి ఈ సందర్భంగా ఈ భూమిపైన దేవుడు ఎంతో మంది ప్రవక్తల్ని పంపుతూ దేవుని మార్గం చూపడానికి హింస, దౌర్జన్యము, అరాచకాలు, ఆడబిడ్డల పోరాటాలు వీటన్నిటిని ఆదాము నుండి, నూహు నుండి, అబ్రహాం నుండి, జోసెఫ్ నుండి, మోషే నుండి, ఇంకా చివరిగా చెప్పుకుంటూ వస్తే మన ఈసా, ఏ విధంగా అయితే తెలుగులో యేసుక్రీస్తు అని చెప్తామో అరబీలో ఈసా అలైహిస్సలాం. ఆల్బర్ట్ అన్న గారి నుండి కూడా చాలా విషయాలు మేము కూడా నేర్చుకుంటున్నాము. అలాగే ప్రియమిత్రులారా, రాబోయే రోజుల్లో కూడా మనం కూడా కేవలము ప్రార్థనలకు మాత్రమే పరిమితం కాకుండా అధ్యయనం.
యేసుక్రీస్తు బోధనలు కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మనము ఇళ్లల్లో దుమ్ము దులుపుకోవడం కాదు, మరి ఉన్నట్టు కల్మషాన్ని దుమ్ము దులుపుకొని ముందుకు పోతే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది అనేది దైవజనులు తెలిపి ఉన్నారు. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే విలాపాలు విలాసాలు, విలాసాలు ఇంటికి పోవట కంటే విలాపాలు, విలాపాలు అంటే కష్టాల్లో ఉన్నవాళ్ళు, కన్నీళ్ళతో కార్చేవాళ్ళు, ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు ఇంటికి పోయి ఓదార్చి చేయడమే అది మానవత్వం అని చెప్తుంది. సోదరులు ఈరోజు ఆల్ఫ్రెడ్ అన్న ముందుకు పోతున్నారు. అలాంటి వాటిలో మా ప్రాంతం నుండి కూడా ఒక తమ్ముడిగా మరి నన్ను భాగస్వామ్యం చేసుకోవడం అంటే వారికి దక్కుతున్న పుణ్యంలో నాకు కూడా కొంత వాటా ఉందని చెప్పి కూడా మర్చిపో.
కుల మతాలకు అతీతం కాకుండా ఎప్పుడైతే క్రిస్మస్ పండుగ వస్తుందో ఆ రోజు ఆల్ఫ్రెడ్ రాజు బట్టలు ఎప్పుడు ఇస్తాడని కాదు మా హిందువులను మొత్తం చాలా మంది ఎదురు చూసుకుంటే చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఈ రోజు వికలాంగులు కానీ, దివ్యాంగులు కానీ, ముసలి కానీ ఇంట్లో తల్లిదండ్రులు పండుగ వచ్చేటప్పుడు బట్టలు పట్టారు కానీ ఆల్ఫ్రెడ్ రాజు బట్టలు ఎప్పుడు ఇస్తాడని ఆ సంతోషంతో ఆనందంతో చాలా మంది వ్యక్తం చేస్తున్నాము. ఇది 100% గ్యారంటీగా. పంచాయతీ మా గ్రామమే కోటేకల్లో, మాది బోడబండ విలేజ్. గతంలోన నేను నా భార్య ఇద్దరు వికలాంగులే. అన్న సొంత ఖర్చులతో వచ్చి మా ఊరు కాడ వచ్చి 30,000 రూపాయలు సరుకులు ఇప్పించి డబ్బా అంగడి పెట్టించినాను నాకు. ఇది వాస్తవము, పక్కా 100% వాస్తవం. ఇది మాది బోడబండ. ఎందుకంటే ఇది హైవే రోడ్డు వచ్చింది కాబట్టి రోడ్డులో స్థలం లేకపోయినా అంగడి తీసేసినాం కాబట్టి మరి అతి త్వరలో కూడా మళ్ళా షాప్ ఓపెనింగ్ చేస్తా, అన్నగారి పేరు నిలబెట్టుకుంటా. ప్రత్యేక తెలంగాణ అయినప్పుడు మంత్రాలయం నుంచి దివ్యాంగులు ర్యాలీ పెట్టిండే. అడగడికి నీళ్ళ ప్యాకెట్లు, అడగడికి బిస్కెట్ ప్యాకెట్లు. అన్న ఏ చేదోడవాదు కాబట్టి ప్రత్యేక తెలంగాణ వద్దు, రాయలసీమ వద్దు.
అన్న తప్పుడు కూడా అన్న కూడా పాదయాత్రలో వచ్చి మాకు అడగడికి అన్నదానం కానీ, నీళ్ళ ప్యాకెట్లు కానీ, వస్త్రదానం కానీ, ఏదన్నా కానీ ప్రతి ఒక్కటి సహకారం అందించినాడు. మన పల్లెటూరులోన ఎవరైనా ఇంటి ముందు బిచ్చగాడు వస్తే ఒక సేరు బియ్యం పెడతాడే, బాబు చేబు మనకే తిండికి లేవు, బియ్యం ఎండి పెడతామంటారు. అలాంటిది అన్నగారికి సహకారం చేసినటువంటి మన వదినమ్మ గారు మనసు ఎంత గొప్పదో ఇది కూడా ఆలోచన చేయాల. ఈ రోజు అన్నగారు వైద్య కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థిక సాయం కానీ.
భార్య పెద్ద కోడలు అయినప్పటికీ ఇంటి బాధ్యతలన్నీ ఒక పెద్ద కోడలి స్థానంలో ఉండి ఇప్పటి వరకు నేనే నిర్వహించాను మల్లెల వంశానికి. ఇక నుంచి మా తర్వాత తరానికి ఈమె మా ఇంటికి పెద్ద కోడలు కాబట్టి మేము నిర్వహించాలి. అందుకు మీ అందరూ కూడా సహకరించాలి, ప్రార్థించాలి.
మహిత్ నిర్మల్ అంటే మా అత్త మా మామ వాళ్ళిద్దరి పేర్లు కలిపి విని పెట్టిన. ఎవరినైనా పెడతారా? మా అత్త నిర్మలమ్మ, మా మామ మహిత్ మహానందం అని ఇద్దరు మా అత్త మామ పేర్లు కలిపిన. ఈ డాక్టర్ ఇప్పుడు దేవుడు మేలు చేస్తే పక్కన హాస్పిటల్ కట్టగలడు, మీ అందరికి సేవ చేయగలడు. మహిత్ నిర్మల్ ఎక్కడ చదివించా అంటే చైనాలో చదివించా. చైనా అంటే కమ్యూనిస్టు భావజాలాలది, నాకు చాలా ఇష్టమైన భక్తులు కమ్యూనిస్టులు కాబట్టి నా బిడ్డను అక్కడ చదివించా. దేవుడు నన్ను చాలా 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 ఆశీర్వదించాడు. ఎమ్మిగనూరు ప్రాంతంలో కాదు, చాలామందికి తెలిసిన విషయం అంటే నన్ను చాలా ఆశీర్వదించాడు. దానికి కారణం ఏమంటే నేను ఏం చేస్తానంటే ఒకటే ఒకటి నా వ్యాపారం. ఏమి వ్యాపారం అంటే అప్పిస్తుంటాను. ఎవరికి ఇస్తుంటాను అప్పు అంటే దేవునికి అప్పిస్తున్నా అంటే బీదలకు సహకరిస్తాను కాబట్టి ఎవరికి ఇచ్చినట్లు డైరెక్ట్ ఆ దేవాది దేవునికి అప్పు ఇచ్చినట్లు. ఎప్పుడు వసూలు కావాలంటే అప్పుడు వసూలు చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత వసూలు చేసుకోవచ్చు, ఏమి కావాలంటే అది చేయొచ్చు. నేను చదివింది 10th fail, inter మళ్ళీ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్. కానీ నా బిడ్డలు ఈరోజు అమెరికాలో చదువుతున్నారు, లండన్లో చదువుతున్నారు, చైనాలో చదువుతున్నారు, డాక్టర్లు. ఇట్లా ఫెయిల్ ఫెయిల్ అయిన వాళ్ళకి ఎట్లా వచ్చింటుంది? మంచి కాఫీ కలర్ నాది, మంచి పాల కలర్ పెళ్ళం ఎట్లా వచ్చింటుంది అంటే నేను నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నా. ఈరోజు యాక్చువల్ అంటే పెద్ద పెద్ద నాయకులు నేను పిల్లలేకపోవడానికి కారణం ఏమంటే వీళ్ళందరూ నా ఆప్తులే. నాకు రావడానికి ఏక కారణం అంటే ఇప్పుడు వరకు మీ ముందర పోయినటువంటి మా ఆవిడే. ఆ రోజు అంటే ఈ 19 సంవత్సరాల కంటే ముందు సంవత్సరంలో మేము చిన్నగా కుటుంబాన్ని స్టార్ట్ చేసినప్పుడు మాకు ఆర్థిక పరిస్థితి ఉండేది కాదు. కానీ పిల్లలకన్నా బట్టలు తీసుకుందామని చెప్పేసి ఎక్కడో ఏలూరుకు పోయి అక్కడి నుంచి ఒక 1000 రూపాయలు నేను కష్టపడింది ఉంటే ఆ 1000 రూపాయలు తీసుకొచ్చి మరుదినం పొద్దున పండగ ఉంటే ఆ పండగ టైంకి పిల్లలకి షాప్ తెరిచిన వెంటనే బట్టలు కొనిచ్చి, మా ఆవిడకి ఆ రోజు బంధువులు పెట్టిన చీరతో ఆమె సర్దుకుంటే నాకున్న ఒక్క తెల్ల సెట్టుతో 20 సంవత్సరాల కంటే పండగ జరుపుకున్నాను. భలే భలే ఏడ్చింది మా ఆవిడ మాత్రం అప్పుడు. అంటే పండగ అంటే ఇంత కష్టపడాలి బాబా బట్టలు కానీ. మరుదినమే తమ్ముడు ఆదిని దగ్గర మాట్లాడినాను, ఏం తమ్ముడు ఇట్లా అంటే కారణైనా దేవుడు చూసుకుంటాడు, అద్భుతాలు జరుగుతాయి అన్నాడు. అదే సంవత్సరము తమ్ముడు ఆదన్న నేను కలిసి ఒక 30 మందికి ఇట్లే బట్టలు మేము సహకరించడం జరిగింది. అలాంటిది ఈరోజు 19 సంవత్సరాలు తెలుగులో 300 మంది దాకా మాకు బట్టలు, ఆహారము ఇన్ని ఇచ్చే దాంట్లో దేవుడు మాకు ఎంతో సహకరించాడు. ఈ ప్రాంతంలో ఇన్ని బిల్డింగ్లు ఇంత ఉండే మొత్తం పొలాలు ఉండేది. ఈ స్థలంకి వచ్చేసి తమ్ముడు ఇది కూడా అమ్ముతారంట తీసుకుందాం తమ్ముడు అని అన్నంటే ముందు ప్రార్థన చేయనా తీసుకుందాం అన్నాను. ఈ స్థలంలోనే అన్న ప్రార్థన చేశాడు. ఈ స్థలం మేము తీసుకోవడము. ఈ స్థలం అప్పుడు అన్నే ఆశ్చర్యపోయాడు. కేవలం 8 లక్షల్లోట ఈ స్థలాన్ని చర్చికి అప్పగించడం జరిగిందంటే, ఈ చర్చి మొదలుపెట్టినప్పుడు 20 సెంట్ల దాకా దేవునికి ఇవ్వగలిగే పరిస్థితి ఆ రోజు రావడం, అది చూసి దేవుడు కూడా వెంటనే 43 సెంట్ల స్థలాన్ని నాకు పక్కన అందించాడు. ఇదంతా నాదే.
పేరు పేరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. జరగబోయే కార్యక్రమంలో ప్రభువా మరి చివరి దశలో మేము ఉండగా.
శ్రీయేసుండు జన్మించె, శ్రీయేసుండు జన్మించెరేయిలో నేడు పాయ మరియమ్మ గర్భమందున ఇమ్మాను ఏలనడి నామమందున, ఇమ్మాను ఏలనడి నామమందున శ్రీయేసుండు జన్మించెరేయిలో శ్రీ
జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చారు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు.
మీరెవరు రావ.
అందరి నమస్కారం. ఈరోజు మేము అందరి క్రిస్మస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, గత 19 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాము. మా శక్తి కొలది 30 మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమము ఈరోజు 300 మంది వరకు వచ్చింది. ఆ దేవుని దయ వలన మేము ఎదుగుతూ, మేము ఎదిగిన కొలది మనుషుల్ని కూడా పెంచుకుంటూ పోతున్నాము ఈ కార్యక్రమం కోసము. ఇప్పుడు 300కి చేరుకుంది ఈ సంఖ్య. మరి అనేకులకి అంటే వికలాంగులకి, విధవరాళ్ళకి, బీదవారికి మేము వస్త్రదానం చేస్తున్నాము. అంతేకాకుండా వారికి కడుపు నిండా మంచి ఆహారం భుజించేట్టుగా వాళ్ళకి సహాయం చేయగలుగుతున్నాము. ఇది కేవలం దేవుని కృపే కానీ మా కీర్తి ఇందులో ఏమీ లేదు.
అందరూ కలిసి ఈరోజు ఈ క్రిస్మస్ జరుపుకోవడం గత 19 సంవత్సరాల నుంచి జరుగుతుంది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మనము ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం అయినటువంటి ఈ దేశంలో ఇలా అందరి క్రిస్మస్ చేయడం చాలా సంతోషకరం. రాబోయే దినాల్లో ఇది గమనించి ప్రతి ఒక్కరూ అందరి రంజాను, అందరి దీపావళి, అందరి దసరా చేసుకొని నేను ఎంత ఆనందంగా ఉన్నానో ప్రతి ఒక్క భారతీయుడు ఆనందంగా ఉండాలని ఈరోజు అందరి క్రిస్మస్కి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక తెలియజేస్తున్నాను. Thanks.